హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాం. ఇప్పుడు చూడండి, ఇదేంటి అనుకుంటున్నారా? ఇదే అండి మాకు అన్నం పెట్టింది. ఇదేంటి వీళ్ళకి అన్నం పెట్టడం ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, మేము ఊరు నుంచి వచ్చేటప్పుడు చాలా బాధతో అయితే వచ్చినాము. అదిగాక పనులు కూడా అక్కడ లేవు అన్నట్టుగా అంతలో ఇల్లు వదిలేసి వచ్చేటప్పుడు కన్నీళ్ళు ఒకటే అయితే అసలు ఆగలేదు. అందుకే ఇంకా ఇక్కడికైతే రావాల్సింది వచ్చింది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుని వల్ల మాకైతే ఆంజనేయ స్వామి అదేదో అంటారు చూడు, ఎప్పటికైనా మంచోళ్ళకి దేవుడు ఏడో సాట సాయం చేస్తాడు అన్నట్టుగా మాకైతే ఇక్కడ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఆంజనేయ స్వామి గుడిలో పని అయితే దొరికింది. పాపం ఇంకా ఇదంతా కట్టింది ఈయనే. మొత్తం ఇదంతా కట్టడం కాడి నుంచి మొత్తం గిలాబులు గిలాబులు అన్నీ చేసింది మొత్తం ఈయనే. ఇదంతా చూడండి గోపురం ఎంత బాగుందో అసలు. ఇదంతా ఎట్లా మాకి చూడండి దేవుడు దయవల్ల ఈ పని అంతా దొరికింది. దిమ్మెలతో మొత్తం ఈయనే కట్టింది. ఇప్పుడు నాలుగు నెలల నుంచి ఈ గుడి కడుతూనే ఉన్నాడు ఫ్రెండ్స్. అసలు ఫస్ట్కి వచ్చినప్పుడు పనులు లేవు కదా, మేము ఈడ ఎట్ట బతకాలి ఆడలేమని ఈడికి వచ్చినాము. ఈడ కూడా మా పరిస్థితి ఏందిరా దేవుడా అనుకుంటా అనుకున్నాం. కానీ ఇట్లా ఆంజనేయ స్వామి పుణ్యాన ఈరోజు కొంచెం అన్నం తింటా ఉన్నాము. ఈరోజు అన్నం తింటున్నామంటే దానికి కారణం ఆంజనేయ స్వామి. వచ్చినప్పటి నుంచి ఆయన పనే. మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చి దగ్గర దగ్గర నాలుగు నెలలు పైనే అవుతుంది. అప్పటి నుంచి మొత్తం ఆంజనేయ స్వామి పని ఒకరోజు పాపం లేకుండా కంటిన్యూగా ఆంజనేయ స్వామి పనే దొరికింది. చూడండి సార్ వాళ్ళు ఇవన్నీ వేసి మొత్తం కట్టింది అయితే మా ఆయనే. ఇదంతా ఈ దిమ్మెలు ఇవన్నీ కట్టింది, గోడలు గీడలు అన్నీ కట్టిండ్రు. ఎట్లా ఫ్రెండ్స్ దేవుని వల్ల ఈరోజు నాలుగు మెతుకులు కడుపులోకి పోతున్నాయి అంటే అది ఆంజనేయ స్వామి పుణ్యం వల్లే పోతుంది. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో కానీ ఎప్పుడూ ఆంజనేయ స్వామి అయితే మాకు తోడైతే బాగానే ఉంటుండు. చూడండి లోపల శివయ్య ఏమో చాలా బాగున్నాడు చూడండి ఎంత బాగున్నాడో. ఈడ పుట్టే నాగు అన్నీ ఉన్నాయి. ఈడ పూజలు చేస్తా ఉన్నారు వీళ్ళందరూ. చూడండి ఇవన్నీ పాపం కుక్కలన్నీ అన్నం తింటా ఉన్నాయి. ఈ గోడ ఇదంతా కట్టిండ్రు, గిలాబులు ఇదంతా చేస్తా ఉండ్రు. ఇది వంటలు చేయడానికంట ప్రతి శనివారం వంట చేసి బాగా పెడుతుండ్రు. గుడి అయితే చూడండి కలర్లు అయితే స్టార్ట్ చేసిండ్రు. ఇప్పుడు మొత్తం ఇదంతా చేస్తా ఉన్నారు. ఈ పిల్లలందరూ పుట్టకి ఆడ ఉండే నాగులకి పాలు పోసి వెళ్తా ఉన్నారు. చూడండి ఎన్ని ఉన్నాయో, కోతులు కూడా చాలా ఉన్నాయి ఈడ. ఇదంతా చూడండి కాంపౌండ్ ఎంత విశాలంగా ఉందో. ఇదంతా గుడి అంతా పూర్తి అయిపోయినాక మళ్ళీ మీకు వీడియో అయితే తప్పకుండా పెడతాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది గుడి. ఈసారి వీడియో మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఒకరోజు మేమే ఫ్యామిలీతో సహా ఈ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అప్పుడు ఖచ్చితంగా తప్పకుండా ఫుల్ వీడియో అయితే బాగా ఇంకా బాగా తీసి మొత్తం ప్రతి ఒక్కటి మీకు నీట్గా చూపిస్తాం ఫ్రెండ్స్.